శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆ తమో తమోమాత్ర స్వరూపమైన తనువును విడిచివేయవలనుకొని విడిచివేసిన ఆ తనువు రాత్రి అయ్యెను. మరియు సృష్టి చేయవలనని భావించి వేరొక తనువునందు ఉండి అతడు సంప్రీతి చెందెను. అంతటా సత్వోద్రిక్తులైన జీవులు ఆ బ్రహ్మముఖం నుండి జనించిరి. ఆ తనువును కూడా అతడు విడవగా సత్వగుణప్రాయమగు దినము జనించెను. అందువల్ల రాత్రి అసురులు, పగలు సురలు బలవంతులైరి. అటుపైన ఆ విధి సత్వగుణ ప్రధానమైన ఇంకొక శరీరాన్ని స్వీకరించెను. అప్పుడు నేను పితను అని అనుకున్నంతటా అతనికి పితరులు జన్మించిరి. అటు పిమ్మట అతడు శరీరమును విడిచెను. అట్లు వదిలిన ఆ శరీరమే సంధ్య. సంధ్య అనగా పగటికి రాత్రికి నడిమి స్థితి. ఆ మీద అతడు రజోగుణ మాత్రమైన శరీరమును గైకొనెను. దాన రజోగుణోద్రిక్తులకు మనుషులు పుట్టిరి. రజప్రకృతి శరీరమును కూడా అప్పటికి అప్పుడే త్యజించెను. అంతటా జ్యోత్స్న ఏర్పడెను. అదే ప్రాక్ సంధ్య అనబడెను. ఆ వెన్నెల ఏర్పడగానే మనుషులు పితరులు కూడా ఆ సంధ్యా సమయమందు బలవంతులగుచున్నారు. వెన్నెల, రాత్రి, పగలు, సంధ్య అను ఈ నాలుగు బ్రహ్మ యొక్క త్రిగుణాశ్రయములైన శరీరములు. అటు పిమ్మట అతడు రజోగుణ ప్రధానమైన మరొక శరీరాన్ని గ్రహించెను. దానివల్ల ఆకలి, కోపము పుట్టినవి. అటు తర్వాత అంధకారమున ఆకలికి బక్కచిక్కిన వారిని అతడు సృష్టించెను. వారు వికృత రూపంలో గడ్డమును పెరిగిన వారై ఆ సృష్టికర్త దగ్గరకు పరిగెత్తిరి. మరియు మనల్ని పుట్టించిన వీరిని రక్షింపవలదని వారనిరి. దాని చేత వారికి రాక్షసులు అను పేరు వచ్చినది. వారిలో కొందరు ఈ సృష్టికర్తను జక్షామ తినివేయుదమని పెద్దగా అరిచిరి. అందుకే వారికి యక్షులని పేరు వచ్చినది. బ్రహ్మ వారిని అనిష్టంగా చూడగా అంతటా వారి కేశములు రాలిపోయెను. అట్లు శిరోహీనులైన వారు బ్రహ్మ శిరస్సు పైకి ఎగబాకిరి. అట్లు సర్పణం చేసినందున వారికి సర్పములని పేరు వచ్చెను. శిరస్సు హీనమగుట వలన అహి అను పేరు కూడా వచ్చెను. అనగా పాపం పాములు అయిరన్నమాట. అందుకే క్రుద్ధుడై జగత్కర్త క్రోధస్వరూపులను పుట్టించెను. వారు కపిసవర్ణులు, పసుపు మీరిన ఎరుపు రంగు వారు, భయంకరులు అయి పిసితాసనులని పేరు పొందిరి. అటు మీద ధ్యానం చేసినంత ఆ బ్రహ్మ శరీరం నుండి గంధర్వులు పుట్టిరి. వారు గాం గోవును కుడుచుచూ పుట్టినందున గంధర్వులని పేరొందిరి. ఇట్లీ భూతములను సృష్టించే శక్తి ప్రేరణ చేత అనంత తాను పక్షులను సృష్టించెను. రొమ్ము నుండి గొర్రెలను, ముఖం నుండి అజము మే అజములను, ఉదరము నుంచి ఇరు పార్శ్వముల నుండి గోవులను, పాదముల నుండి గుర్రములు, ఏనుగులను, గాడిదలను, గవ యవములను, లేళ్లను, ఒంటెలను, అశ్వతరము అశ్వతరములను, న్యంకువులను మరి పెక్కు జాతులను సృష్టించెను. ఆయన రోమముల నుండి ఓషధులు, పలుజాతులు, దుంపలు పుట్టెను. కల్పాది త్రేతాయుగమందు పశువులను, ఔషధులను పుట్టించి వాణ్ణి అతడు యజ్ఞములందు ఉపయోగపరచెను. గోవు, మేక, పురుషుడు, అశ్వము, అశ్వతరము, గార్ధబములు, గ్రామ్యములైన పశువులు అందరు. అరణ్య మృగములు, శ్వాపదములు అనగా పులులు, ఖడ్గమృగములు మొదలైన క్రూర జంతువులు వృషభములు రెండు డెక్కలు కలవి అనగా ఏనుగులు, వానరములు, పక్షులు అనేవి ఐదు రకాలు. ఔదకములు అంటే జల జంతువులు. ఆరవ రకం పశుజాతికి చెందినవి సరీనృపములు. ఏడవ రకం సర్పజాతి. ఆయన ప్రథమ ముఖం నుండి గాయత్రి ఛందస్సును, ఋగ్వేదమును, త్రివృస్తోమమును అనగా దేవతాస్తుతి సాధనభూతములకు రుక్కుల సముదాయము, రథంతర సామమును, యజ్ఞములలో అగ్నిష్టోమము అనడి సోమ సంస్థ విశేషమును స్థాపించెను. దక్షిణ ముఖం నుండి యజుర్వేదమును, త్రైష్టుభ ఛందస్సును, పంచదశ స్తోమమును, బృహత్సామము అను ఊర్ ఊగ్ధ్యమను సోమసమును సృ సృజించెను. పశ్చిమ ముఖం నుండి సామవేదమును, జగతీ ఛందస్సును, సప్తదశ స్తోమమును, వైరూప సామమును, అతిరాత్రము అనడి సోమయాగ సంస్థను సృజించెను. ఉత్తరముఖం నుండి అథర్వణ వేదమును, అనుష్టుప్ ఛందస్సును, ఏకవింశ స్తోమమును, వైరాజ సామమును, అపోర్యామము అనడి సోమయాగ సంస్థను సృజించెను. బహువిధ భూతములు ఆయన అవయవాల నుండి జన్మించెను. దేవాసుర పితరులను మనుషులను సృజించి ఆ మీద మరలా సంకల్పం చేసి పిశాచ గంధర్వులను, అప్సరోగణములను, నరకిన్నర రాక్షసులను, పక్షులను, పశువులను, లేలను, పాములను, అవ్యయము వ్యయము అయిన ఈ స్థావర జంగమం పంచమమును సృజించెను. వాని వానికి కిందటి సృష్టిలో ఏ ఏ కర్మలు విహితంలో వాణ్ణే ఈ సృష్టి యందు అవి పొందినవి. హింస, అహింస, మృదుత్వం, కౌర్యం, ధర్మము, అధర్మము, ఋతము, అవృతము అనునవి ఎల్లను ఆ బ్రహ్మచే భావించబడినవి. ఆయా భూతములు పొందును, అవే వానికి రుచించును. ఇంద్రియార్థములందు, శబ్దాది విషయములందు, శరీరములందు నానాత్వం వినియోగమును బ్రహ్మస్వరూపం స్వయంగా సృజించెను. నామరూపంలో ఆయా కృత్యంలో వివరణము వేద శబ్దముల నుండి మొదట దేవాదులకు ఏర్పరచెను. ఋషుల పేర్లు మొన్న వేదములందు వినబడినవి ఇప్పుడును చేసెను. అట్లే వానిని నియోగయోగ్యములను కావించెను, అనగా వాని వానికి నియోగించబడిన కర్మమునకు అనుగుణముగా గావించెను. ఋతువులందు ఋతు విపర్యయమందు ఋతు చిహ్నములు నానా రూపంలో ఎట్లు వినిపించునో అట్లే కృత త్రేతాది యుగములందు కూడా ఆయా యుగధర్మము వివిధ రూపములుగా కనిపించును. శుశ్రూషతో కూడి అనగా సృజింపచూసు చూచు ఇచ్ఛతో సృజించదగిన వస్తువుల యొక్క శక్తిచే ప్రేరేపింపబడి బ్రహ్మ సృష్టి కార్యం చేయుచునే ఉండును. ఓం సహనాభవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.